హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. బట్ ఈరోజు కొంత ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను, పర్టికులర్గా గర్ల్స్ గురించి అనమాట. అండ్ అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చాలామంది కొంతమంది అమ్మాయిలు నమ్మటం కానీ, మోసపోవటం కానీ, లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేయటం కానీ జరుగుతూనే ఉంటుంది. బట్ అలా జరిగిన వాళ్ళు ఎవరైనా సరే, అండ్ ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వస్తుందేమని భయపడుతున్న వాళ్ళైనా సరే, అండ్ అసలు ఎలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి, I think ఇలాంటి అమ్మాయికి మనం మరో ఛాన్స్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనే థాట్స్లో కూడా ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి సూపర్గా హెల్ప్ అయ్యే వీడియో అని నేను కాన్ఫిడెంట్గా చెప్తాను. సో ఇలాంటి అమ్మాయికి మీరు మరో ఛాన్స్ అస్సలు ఇవ్వద్దు అనమాట. అండ్ చాలామంది లైఫ్లో ఎవరైనా గర్ల్ని ఇష్టపడటం కావచ్చు, లేదా ట్రస్ట్ చేయటం కావచ్చు, అవన్నీ జరిగినప్పుడు కొన్ని సిచ్యువేషన్స్లో వదిలేసి వెళ్ళిపోవటం కానీ, మోసం చేయటం కానీ, లేదా బ్రేకప్ చెప్పటం, ఇట్లాంటివన్నీ కామన్గా కొంతమంది విషయంలో జరుగుతూ ఉంటుంది. సో నమ్మించి మోసం చేసి వెళ్ళిపోయారు అనే బాధలో కూడా చాలామంది అబ్బాయిలు ఉంటున్నారు. అండ్ వాళ్ళు మిమ్మల్ని చీట్ చేసేసారు, I think ఏదో మోసం చేసేసారు అని మీకు ఒక ఐడెంటిఫై వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీరు వాళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వాలి వద్దా అని ఒకవేళ ఆలోచనలో ఎవరైనా ఉన్నారా, నేను చెప్తాను. అంటే గర్ల్స్లో కూడా ఏంటి అంటే తన స్వార్థం మాత్రమే చూసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే మీరు ఏమైపోయినా వాళ్ళకి అవసరం లేదు, మీరు ఎక్కడున్నారు అవసరం లేదు, ఏం చేస్తున్నారు అవసరం లేదు, తిన్నారా తినలేదా అవసరం లేదు, మీ హెల్త్ అవసరం లేదు, అసలు ఏమీ అవసరం లేదు. వాళ్ళకి ఏదైతే కావాలని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉన్నారో దానికోసం మాత్రమే వెయిట్ చేస్తూ ఉంటారనమాట. సో అంటే ఎలా అంటే వాళ్ళకి కావాల్సింది దొరికిన తర్వాత మోసం చేయటం కానీ, వదిలేసి వెళ్ళిపోవటం కానీ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ స్వార్థం చూసుకుంటూ ఉంటారనమాట ఒక్క మాటలో మనం చెప్పుకుంటే. అలా వాళ్ళు అంటే స్వార్థం మాత్రమే చూసుకొని మిమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళకి ఏదైతే అవసరమో అట్లా కొంచెం కన్నింగ్గా బిహేవ్ చేస్తున్నట్లయితే అలాంటి గర్ల్స్ని దూరం పెట్టడమే బెటర్ అనమాట. అలాంటి వాళ్ళని ఏంటి అంటే మీరు ఒకవేళ తర్వాత ట్రస్ట్ చేసి మళ్ళీ దగ్గరికి తీసుకున్నా కూడాను I think వాళ్ళు బుద్ధి మారకపోవచ్చు, మళ్ళీ అదే రిపీట్ చేయొచ్చు కూడా అనమాట. కాబట్టి వేరొక ఛాన్స్ ఇవ్వకపోవటమే మంచిది. కానీ కొంతమంది అబ్బాయిలు ఇంకొక ఛాన్స్ ఇద్దాం పోయేదేముంది అనే థాట్లో కొంతమంది ఉంటారు. మేబీ మీకు ఆ థాట్ ఉంటే డెఫినెట్లీ ఓకే, ఇంకొక ఛాన్స్ చూద్దాం, ఫైనల్లీ వాళ్ళలో ఏమైనా చేంజ్ వచ్చిందేమో అనుకుంటే ఓకే ఇవ్వండి, తప్పేం లేదు. కాకపోతే ఏంటి అంటే ఇలాంటి ఆలోచనలు ఉన్న అమ్మాయిలు ఏంటి అంటే తొందరగా మార్పు రాదు వాళ్ళల్లో. మేబీ మార్పు రావాలి అన్నప్పుడు చాలా చాలా టైం పడుతుంది. సెల్ఫిష్నెస్గా బిహేవ్ చేసే గర్ల్స్ మారాలి అంటే అది కొద్దిసేపట్లోనో కొద్ది రోజుల్లోనో అవ్వదు. అది వాళ్ళకి సరిగ్గా ఒక సిచ్యువేషన్ రావాలి అన్నమాట. వాళ్ళు చేస్తుంది రాంగ్ అని తెలియాలి. అలా తెలియాలి అంటే ఏదో ఒకటి జరగాలి వాళ్ళ లైఫ్లో. అంతవరకు వాళ్ళల్లో మార్పు రాదు. అంటే ఎవరో వచ్చి చెప్తేనో వాళ్ళు చేంజ్ అయ్యే పర్సన్స్ కాదనమాట. అలాంటి వాళ్ళు లైఫ్లో ఏదో ఒక ఎదురు దెబ్బ తగిలినప్పుడు మాత్రమే వాళ్ళకి అర్థమవుతుంది వాళ్ళు చేస్తుంది రాంగ్ అని. సో అలాగే ఇక్కడ ఏంటంటే ఇలాంటి గర్ల్స్ మీ లైఫ్లో ఎవరైనా ఉన్నట్లయితే మేబీ వాళ్ళకి ఇంకో ఛాన్స్ ఇవ్వాలా వద్దా అంటే అది మీ చాయిస్. బట్ ఇవ్వకపోవడమే బెటర్. ఇంకొక ఛాన్స్ ఇచ్చి చూద్దాం అనే ఆలోచనలో ఉంటే డెఫినెట్లీ ఇవ్వండి. మేబీ చేంజ్ అయితే ఓకే, హ్యాపీనే మీరు. బట్ చేంజ్ అవ్వలేదు అంటే I think pain మీరే పడాల్సి వస్తుంది ఎక్కువగా. ఇంతకుముందు ఎంతైతే బాధపడ్డారో అంతకి డబుల్ పడాల్సి వస్తుంది. అది కొంచెం ఆలోచించుకొని మీరు డెసిషన్ అనేది తీసుకోండి. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి ఈ నమ్మక ద్రోహం. ఈ నమ్మక ద్రోహం అనేది నేను ముందు చెప్పిన విధంగానే కాదు, ఇంకా చాలా రకాలుగా కూడా ఉంటుంది. కొంతమంది గర్ల్స్ ఏంటి అంటే పర్టిక్యులర్గా ఒకరితో మాత్రమే ఉండరు అన్నమాట. ఒకరిని లవ్ చేస్తూ ఇంకొకరితో కాల్స్ మాట్లాడుతూ ఇంకొకరిని మీట్ అవుతూ ఇలా మల్టిపుల్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. I think అందరు అమ్మాయిలు కాదు, నేను కొంతమంది గురించి మాట్లాడుతున్నాను. సో అంటే నెగిటివ్ థాట్స్ బ్రెయిన్లో పెట్టుకున్న గర్ల్స్ కొంతమంది ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో అలా మేబీ మీ లైఫ్లో ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం డెఫినెట్లీ అవాయిడ్ చేయండి వాళ్ళని. సో అంటే ఎందుకంటే మీరు సీరియస్గానే ఉంటారు మీరు, కానీ అవతలి వాళ్ళు అంత సీరియస్గా తీసుకోరనమాట. వాళ్ళకి ఏంటి జస్ట్ టైం పాస్ కావాలి, లేదంటే ఏదో మీ వల్ల యూజ్ ఉంది అని చెప్పేసి మాత్రమే మీతో ఉంటూనే మళ్ళీ వేరే వేరే వాళ్ళతో కూడా కనెక్షన్లు పెంచుకుంటూ ఉంటారనమాట. అది వాళ్ళు ఒకరితో ఎండ్ చేయరు. I think మీతో ఉంటూ ఇంకొకరితో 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 వాళ్ళు చాలా చాలా రిలేషన్స్ అనేవి సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు కొంతమంది. సో I think అలాంటి వాళ్ళని కూడా అస్సలు నమ్మొద్దు. అలాంటి వాళ్ళకి పొరపాటును కూడా సెకండ్ ఛాన్స్ అయితే అసలు ఇవ్వమాకండి. ఇంకేదన్నా చిన్న అబద్ధాలు ఆడారా, లేకపోతే ఇంకేదన్నా విషయాల్లో కూడా మీరు ఎక్స్క్యూజ్ చేయొచ్చు, కానీ బట్ ఇలాంటి విషయాల్లో మాత్రం ఎక్స్క్యూజ్ చేయొద్దు అనమాట. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ చాలా డేంజరస్ చెప్పాలంటే. ఇలా ఒకరిని ఇష్టపడుతూ ఇంకొకరితో ఇంకొకరితో మెయింటైన్ చేసే అమ్మాయిలు మంచి వాళ్ళు కాదు. అండ్ ఫ్యూచర్లో మీరు చాలా ఎమోషనల్ అవ్వాల్సి వస్తుంది అండ్ మీరు ప్రాణాల మీద కూడా తెచ్చుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. సో గైస్, ఇలాంటి వాళ్ళని కొంచెం దూరం పెట్టేసేయండి. మీకు కొంచెం ఏదో సంథింగ్ రాంగ్గా అనిపిస్తుంది అని మీకు అనిపించినా జస్ట్ దాన్ని కన్ఫర్మేషన్ చేసుకోండి. నిజంగానే అలా ఏమైనా బిహేవ్ చేస్తున్నారా లేదా అనేది తెలుసుకోండి. తెలియకుండా మళ్ళీ స్టెప్ వేయొద్దు. ఖచ్చితంగా తన గురించి తను చాలా రాంగ్గా ఉంటుంది, రాంగ్గా వెళ్తుంది అని మీకు ఒక కన్ఫర్మేషన్ వస్తే మాత్రం డెఫినెట్లీ అలాంటి వాళ్ళని అవాయిడ్ చేసేసేయండి. అండ్ ఛాన్స్ అయితే మళ్ళీ వాళ్ళకి ఇవ్వద్దు. ఇచ్చినా కూడా ఏమవుతుందంటే బై ఛాన్స్ కొంతమంది అబ్బాయిలు ఏంటంటే వాళ్ళని వదిలి ఉండలేక కావచ్చు, వాళ్ళతో మంచి రిలేషన్ ఏర్పడటం వల్ల కావచ్చు, కొన్ని ఇయర్స్ ట్రావెల్ అవ్వటం వల్ల కావచ్చు, సడన్లీ వాళ్ళని వదులుకోవాలన్నా కూడా వాళ్ళు ఒక రాంగ్ అని తెలిసినా కూడా కొంతమంది వదులుకోలేరు. I think ఆ ఇష్టం అలా ఉంటుంది. నిజాయితీగా ప్రేమించే వాళ్ళు బాధ కూడా అలానే ఉంటుంది, అది మనం తప్పు పట్టలేం. కానీ బట్ కాకపోతే ఏంటంటే ఒక్కసారి మనం ఒక దెబ్బ తగిలినప్పుడు, ఇప్పుడు మనం రోడ్ సైడ్ వెళ్తున్నాము, అక్కడ ఏదో రాయి ఉంది, సో మనం అది చూసుకోకుండా తగిలి పడిపోతే ఓకే, కానీ అది ఆ రాయి ఉంది అని చూసి కూడా మనం తగిలి పడిపోయామనుకోండి, డిఫరెంట్ ఉంటుంది అక్కడ. మీకు అర్థమవుతుందో లేదో, ఎప్పుడు తెలిసి తెలిసి మిస్టేక్స్ చేయకూడదు. తెలియక మిస్టేక్స్ చేయొచ్చు, బట్ అది రాంగ్ అని తెలిసి మిస్టేక్స్ చేశారు అంటే ప్రాబ్లం మీకే వస్తుంది, బాధ మీకే వస్తుంది అనమాట, ఇంకెవరికో రాదు. అది కొంచెం బ్రెయిన్ పెట్టి థింక్ చేయండి, మీకు అర్థమవుతుంది. థర్డ్ వన్ వచ్చేసి ఏం జరిగినా సరే మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఉంటారనమాట. సో తప్పు అమ్మాయిదైనా సరే ఆ అమ్మాయి తప్పు అని ఒప్పుకోదు, బట్ రివర్స్లో మీదే తప్పు అని మాట్లాడుతూ ఉంటారు, మిమ్మల్నే బ్లేమ్ చేస్తూ ఉంటారు, మిమ్మల్నే తిడుతూ ఉంటారు, మిమ్మల్నే అవాయిడ్ చేస్తూ ఉంటారు, మిమ్మల్నే కేర్లెస్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఇలాంటివన్నీ ఎక్కువగా చేస్తున్నట్లయితే ఎవరైనా ఒక గర్ల్, సో వాళ్ళకి బై ఛాన్స్ మీరు ఇవ్వద్దు, ఇది నేను మళ్ళీ కాన్ఫిడెంట్గా చెప్పేస్తున్నాను. సో అంటే వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళు ఏం చేసినా రైట్ అనే విధంగా ఉంటారు, అవతలి వాళ్ళు ఏం చేసినా రాంగ్ అనే థాట్లోనే ఉంటారనమాట. మీరు మంచి చేసినా కూడా వాళ్ళకి అది చెడులాగానే కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మిమ్మల్నే బ్లేమ్ చేయాలి, I think మిమ్మల్నే నిందించాలి అనే దాంట్లోనే ఎక్కువగా ఉంటారనమాట. అండ్ ఎక్కువగా ఇలాంటివి రిపీటెడ్గా రిపీటెడ్గా మీ లైఫ్లో జరుగుతున్నట్లయితే, సో అలాంటి వాళ్ళు మీరు ఏమన్నా చేంజ్ తెచ్చుకుంటాం మేము, తన మైండ్ సెట్ అలా ఉంది అనుకొని ఏదైనా మార్పు తెచ్చుకోవాలనుకొని మేము ట్రై చేస్తామంటే ఖచ్చితంగా అబ్బాయిలు మీరు ట్రై చేయండి, రాంగ్ ఏం కాదు, ట్రై చేయండి, చేంజ్ వస్తే బెటర్. బట్ చేంజ్ రాకపోతే మాత్రం ఇంకా లైఫ్ అంతా ఇలానే ఉంటుందన్నమాట. ఏం జరిగినా మీదే తప్పు అంటారు, మిమ్మల్నే నిందిస్తూ ఉంటారు. సో నా సైడ్ నుంచి ఎలాంటి తప్పు లేదు, అంతా నీ తప్పే అని మిమ్మల్నే బ్లేమ్ చేస్తూ ఉంటారు ఎప్పుడూ కూడా. దానివల్ల పెద్దగా బాండింగ్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. మేబీ మీ ఇద్దరి మధ్య ఒక స్ట్రాంగ్ లవ్ ఉన్నప్పటికీ కూడాను, బట్ ఇలాంటి మైండ్ సెట్ ఉన్న గర్ల్స్ ఏంటి అంటే ఎప్పుడు మిమ్మల్ని ఏదో ఒక విధంగా టార్గెట్ చేయటం, మిమ్మల్ని బాధ పెట్టడం, కష్టపెట్టడం, ఇట్లాంటివన్నీ ఎక్కువ చేస్తుంటారనమాట. మీ సైడ్ రాంగ్ లేకపోయినా కూడా రాంగ్ ఉంది అన్నట్టుగా సృష్టించి మాట్లాడతారు కొంతమంది గర్ల్స్. సో అలాంటి గర్ల్స్తో మరి ఎలా ఉండాలి ఏంటి అనేది మీ చాయిస్కే వదిలేస్తున్నాను. అండ్ ఇవన్నమాట మెయిన్గా కొంతమంది అమ్మాయిల మైండ్ సెట్ కొంచెం నెగిటివ్గా ఉన్న వాళ్ళ గురించి మాత్రం నేను మాట్లాడుతున్నాను. బట్ అలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉన్నట్లయితే మేబీ మేము తనను వదిలి ఉండలేము, మేము చేంజ్ మార్పు అనేది తెచ్చుకుంటాము, ఏదో ఒక రకంగా మేము ట్రై చేస్తాము అనుకుంటే డెఫినెట్లీ ట్రై చేయండి అబ్బాయిలు. కానీ కొన్ని విషయాల్లో మీరు ట్రై చేసినా కూడా వేస్ట్ అనమాట. కొంతమంది నెగిటివ్ థాట్స్తో ఫుల్ బ్రెయిన్ అంతా నిండిపోయి ఉంటాయి కొంతమంది అమ్మాయిలకి. సో అలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే మాత్రం సో కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్. ఫ్యూచర్లో లైఫ్ బాగుంటుంది మీకు, లేదంటే లైఫ్ అంతా కొంచెం డిస్టర్బెన్స్తోనే ఉండిపోతుంది అనమాట. అది కొంచెం ఆలోచించుకోండి. బట్ ఇలాంటి వాళ్ళకి సెకండ్ ఛాన్స్ ఇవ్వాలా లేదా అని థాట్లో మీరు ఎవరైనా ఉన్నట్లయితే కొద్దిగా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, కొంచెం ఆలోచించండి. ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బెటర్ అనమాట. సో నేను వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో బాగా నచ్చింది, హెల్ప్ అయిందని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ కానీ ఎవరికైనా ఉంటే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకుంటే మీరు అది కూడా చెక్ చేసుకోవచ్చు. మీ పర్సనల్గా ఏమన్నా డౌట్స్ క్లియర్ చేసుకోవాలి అన్నా కూడా చేసుకోవచ్చు. అండ్ ఫర్దర్గా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది అంటే నేను ఆ వీడియోస్ ఖచ్చితంగా చేస్తాను. And guys, and bye bye, take care, keep smiling.